ప్రొద్దుటూరు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఇక్కడ ధర్నా చేసేదానికి ముఖ్య ఉద్దేశము, ముఖ్య కారణం ఏంటంటే, రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారి రాజ్యాంగంలో ప్రొద్దుటూరులో పోలీసింగే లేదు. చిన్న ఉదాహరణ, డబ్బులు ఇవ్వాల్సింటే తెలుగుదేశం పార్టీ నాయకుడు మా దస్తగిరన్న, బీసీ నాయకుడు డబ్బులు వేరే వాళ్ళు ఇవ్వాల్సింటే వాళ్ళని డబ్బులు పోయి అడిగితే ఆడ ఏదో వాళ్ళిద్దరూ చిన్నగా 6-7 ఏళ్ళు అయింది డబ్బులు ఇలా డబ్బులు ఇవ్వమని అడిగితే స్టేషన్ కాడికి పోదాం అని బండ్లెక్కి స్టేషన్ కాడికి వచ్చారు. ఈడ ఏదో దస్తగిరన్న వాళ్ళ కొడుకు ఆ డబ్బులు ఇవ్వాల్సినోడు 7 ఏళ్ళ నుంచి ఆడిపోయినావు నువ్వు, మాకు డబ్బులు ఇవ్వాలి కదా, మాకు అవసరం ఉంది అని అడిగితే వాళ్ళిద్దరి మధ్యన వాదులాట జరిగి ఇద్దరు ఒకరినొకరు కొట్టుకున్నారు, చెరొక దెబ్బ వేసుకున్నారు. దానికి 307 కేసులు, కిడ్నాప్ కేసు అంట. కొత్తగా చూడండి పోలీసు వాళ్ళు, కిడ్నాప్ కేసు అంట అది. ఆ కేసు పెట్టి వీడికి తీసుకొచ్చినారు. రైట్, మా దస్తగిరన్న కొడుకు లేదా మా దస్తగిరన్న తప్పు చేసింటే రైట్ కేసు పెట్టమని అరెస్ట్ చేయమని మేము అడగలే. అయితే ఆ పని చేసినారు కదా, ఎవరైనా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రొద్దుటూరులో ఉన్న సిఐలు కానీ ఎస్ఐలు కానీ ఇక్కడ ఉన్న ఆఫీసర్లను అడుగుతున్నా, నేనేం ఎక్కువ మాట్లాడడంలే, నా పైన కక్ష కట్టి నన్ను బెదిరించి నన్ను అన్నీ చేయాలని చూస్తున్నారు. ఎవరికేం నేనేం భయపడను, నేను ఎవరి మోచేతి నీళ్లు తాగడంలే, నేను ఎవరి కింద బానిసను కాదు. ప్రొద్దుటూరు ప్రజల పక్షాన పోరాడే వ్యక్తిని నేను. ఎఫ్ఐఆర్ కాపీ ఇదో చూడండి, నేను కరెక్ట్ ఉంటే మాట్లాడతా. ఇదో ఎఫ్ఐఆర్ కాపీ 307లో ముద్దాయి. నెక్స్ట్ చెన్నయ్య, ఇల్లూరు దస్తగిరి, గరిశపాటి లక్ష్మీదేవి లేరా? ఈమా ఈ త్రీ టౌన్ పోలీసు వాళ్ళకు తెల్లా డ్యూటీ చేస్తున్నారా ఇల్లు? చూసుకోండి, ఇదిగో ఎఫ్ఐఆర్ కాపీ. వాళ్ళు నాకేం తెల్లంటారు రేపు, ఎందుకంటే ప్రెస్ మీట్ పెడతారు. ప్రవీణ్ ఏదో ఒక కులం వ్యక్తికి సంబంధించిన వాళ్ళని టార్గెట్ చేస్తాను, దాని సబ్జెక్ట్ మళ్ళా చెప్తా, అది కూడా చెప్తా ఇప్పుడే. దీనికి బెయిల్ వేసినాడు ఈ కూతలు కూసేవాడు ప్రొద్దుటూరులో సత్యహరిశ్చంద్రుని మాదిరి ఇతన్ని చూపించారు ప్రెస్సులకు. ప్రెస్ మీట్లు పెడతా అంటే ఏం చేయలే. నేను ప్రెస్ మీట్ పెడతానే ప్రెస్ మీట్లు వచ్చి పోలీసు వాళ్ళు ఎత్తకొచ్చిందని ఈడ పెట్టినారే. అంటే ఇప్పుడు ఈ పోలీసులు ఉన్నారా ప్రొద్దుటూరులో? ఇదో యాంటిసిపేటరీ బెయిల్ వేసినాడు. డేట్ వచ్చి 9 జనవరి 2024. ఇది anticipatory bail. In the result this anticipatory bail petition is dismissed. Anticipatory bail dismiss అయింది. కోర్టు కానిస్టేబుల్ కోర్టుకు కూడా ఇక్కడ ఉండే సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి తెలీదా చట్టం? ఈ యాంటిసిపేటరీ బెయిల్కు సహకరించాలని సహకరించినారు. మ్యాజిస్ట్రేట్ గారికి అన్ని న్యాయం గెలుస్తుంది కాబట్టి కోర్టుల్లో ఇది బెయిల్ రిజెక్ట్ చేసినారు. పట్టుకోవచ్చు కదా పోలీసు వాళ్ళు, టైం లేదా వీళ్ళకు? ఎప్పుడు జరిగింది ఇది?
9th day of January 2024. అంటే 9వ తేదీ నుంచి ఇప్పటికి ఎన్ని రోజులు అయింది? ఈ బెయిల్ ఆర్డర్ వచ్చింది 9వ తారీఖు అంటే బెయిల్ వేసింది ఎప్పుడు? దానికంటే ఒక వారం ముందు వేసింటాడు. అంటే ఆల్మోస్ట్ 1వ తారీఖు, 2వ తారీఖు, 3వ తారీఖు బెయిల్ వేసినాడు. ఇది తెలియదంట సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి, టైం లేదు పాపం. నా కోసము మా ఎన్నోళ్ళ ఇంటికి, మా బంధువుల ఇళ్ళకు, హైదరాబాదులో నాకు తెలిసిన వాళ్ళకు, ఫ్రెండ్స్ ఇళ్ళకు జీపులు వేసుకొని పెద్ద పెద్ద తుపాకులు, ఇంతింత జంపు తుపాకులు, మళ్ళా సన్నవి కాదు, ఇంతింతాయి తుపాకులు పెద్దవి, ఆ తుపాకులు తీసుకొని వచ్చినాడు కదా. ఉన్నాడా సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు స్టేషన్లో? లేరా? అంటే ఏం ఇది ఎందుకు పట్టుకోడు ఆయన? అంటే it is not his duty. ఇదే ముద్దాయి ఎమ్మెల్యే ఇంట్లో ఫోటోలో సర్కిల్ ఇన్స్పెక్టర్తో వ్యవహారం చేస్తున్నాడు. భూమిరెడ్డి వంశీధర్ రెడ్డి అంటారు మామూలుగా, అంటే కనపరాలే ఈ సర్కిల్ ఇన్స్పెక్టరు. ఇదే నేను సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కు విత్ లాటిట్యూడ్స్ లాంగిట్యూడ్స్ పెట్టి తీసిన కంప్లైంట్ చేస్తాడా, ఈరోజే పంపిస్తాడా కంప్లైంట్ కూడా. ఇది ఎమ్మెల్యే ఇల్లేనా నాకైతే తెలియదు, నేను చూడలే ఎప్పుడు, నేను ఎప్పుడు ఆయన ఇల్లు చూడలే, నాకైతే తెలీదు. ఇదో చూడండి, ఒక సర్కిల్ ఇన్స్పెక్టరు భూమిరెడ్డి వంశీధర్ రెడ్డితో చేతులు ఎనికి కట్టుకొని మాట్లాడుతున్నాడు ఇట్లా. మళ్ళా డ్యూటీ తెలుసా వీళ్ళకు? వీళ్ళకు జాబులు ఇచ్చింది, వీళ్ళకి గవర్నమెంట్ జీతాలు ఇచ్చేది వీళ్ళకి ఎందుకోసం? ప్రజలు మాలాంటి వాళ్ళ ప్రజల తరపున పోరాడిన వాళ్ళని జైల్లో పోయినకి వాళ్ళకి జీతాలు ఇచ్చేది.